రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజలు కూటమికి ఘన విజయాన్ని అందించారని తెలుగు శక్తి అధ్యక్షులు బివి రామ్ అన్నారు. వైసీపీ దాడులకు తెగబడితే రాష్ట్రం నుంచి తరిమి కొడతామని తెలుగు శక్తి అధ్యక్షులు బివి రామ్ హెచ్చరించారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజలు కూటమికి ఘన విజయాన్ని అందించారని అన్నారు. వైసీపీ చేసిన తప్పులను సరిదిద్దుకోవాలని, లేదంటే భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ఇప్పటికైనా పోలీసులు తమ వైఖరి మార్చుకోవాలని, ఆగస్టు నాటికి రాష్ట్రంలో వైసీపీ జెండా కనిపించదంటూ వ్యాఖ్యలు చేశారు.
ఈ జగన్ వల్లే మేము ఓడిపోయామని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు. అట ఆయన ఐఏఎస్ ధనుంజయ రెడ్డి మమ్మల్ని పట్టించుకోలేదు, మేము ఓటమికి కారణం జగన్మోహన్ అని చెప్పి ఇవాళ అన్ని జిల్లాలోనే బహిరంగంగా చెప్తున్నారు. అందువల్ల నిన్న పేరునని చూసినట్లయితే ఏదో టీడీపీ వాళ్ళు దాడులు చేస్తున్నారు, మనం బతికించరని చెప్పి అడుగుతున్నారు. ఐదు సంవత్సరాలు మీరు దాడులు చేసి రాష్ట్రం సర్వనాశనం చేసి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టారు. మీరు మాట్లాడుతున్నారు ఇవాళ టీడీపీ, జనసేన, బీజేపీ బ్రహ్మదం పట్టి ఇంకా మీకు సిగ్గు లేకుండా ప్రజలు మోసం చేయాలని చూస్తున్నారు. మేము చెప్తుంది ఒకటే, వైసీపీ నాయకులు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి శరణమా రన్నమా అని చెప్తాం. నువ్వు ఎలాగా ఆగస్ట్ నాడు జైలు పోవడం ఖాయం. ఎవరైతే వైసీపీ ఎమ్మెల్యేలు గెలిచారో, బీజేపీ ఎంపీలు గెలిచారో వాళ్ళు కూడా ఇతర పార్టీలు సంప్రదిస్తున్నారు. సో డెఫినెట్ గా ఆగస్ట్ నాటికి, ఆగస్ట్ పదిహేడు నాటికి వైసీపీ పార్టీ పూర్తిగా ఖాళీ అయిపోతుంది. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ జెండా కానీ ఏది మనం చేస్తున్నాను. ఈ రోజు ఏదో టీడీపీ కార్య చంద్రబాబు నాయుడు ఎప్పుడు టీడీపీ కార్యకర్తల కానీ నాయకుల కానీ దాడిని ఎప్పుడు చెప్పలేదు. డిసిప్లిన్ పార్టీ ఈ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ అదైనా ఉంటే అది ఒక టీడీపీ మనం చేస్తాను. నాడు ఎన్టీఆర్ పెట్టినప్పుడు పార్టీ తెలుగు జాగరణ పెట్టిన పార్టీ, ఆ పార్టీ ముహూర్త బలం ఎవరు ఏం పేరు మనం చేస్తాను. ఏదో టీడీపీ పార్టీ అయిపోయింది అయిపోయింది అనుకున్నారు. నేను నాడు చెప్పాను, మేమే గెలుస్తామని చెప్పాను, క్లీన్ స్వీప్ చేస్తామని చెప్పాను, చెప్పినట్టు చేశాం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్ చేయడానికి చంద్రబాబు ముందుకు వెళ్ళబోతున్నారు. రేపు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎవరైనా సరే దాడులు చేస్తే తక్షణం వాళ్ళని రాష్ట్ర బహిష్కరించడం డిమాండ్ చేస్తాను. నాడు విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారు వస్తే విశాఖ బహిష్కరణ చేశారు. ఎక్కడికి వెళ్ళిపోతున్నా అడుగుతున్నాం. దాన్ని ఒకటే పిలిపిస్తాను, టీడీపీ పైన ఎవరైనా దాడులు చేస్తున్నా, జనసేన మనం చూసాం పిఠాపురం వర్మ గారి నుంచి దాడులు చేసే కారణం, ఎవరైనా దాడులు చేస్తే మాత్రం ఇలాంటి నా కొడుకుల్ని ఈ రాష్ట్రం నుంచి పంపేమని చెప్పి పిలిపిస్తున్నాను. ముఖ్యంగా పోలీసులు ఇప్పుడే మైండ్ సెట్ మార్చుకోండి. గతంలో వైసీపీ జగన్ చెప్పినట్టు చేశారు, కానీ చంద్రబాబు నాయుడు అలా చెప్పరు, రూల్స్ కరెక్ట్గా చేయమని చెప్పి చెప్తారు. అంటే ఇప్పటికైనా మీరు మైండ్ సెట్ కానీ మార్చుకోకపోతే మాత్రం ఎలాగా లోకేష్ గారు రెడ్ బుక్ లో చాలా మంది పేర్లు ఉన్నాయి, వీళ్ళందరి పేర్లు అవుట్ అయిపోయి మనం చేస్తాను. అందువల్ల నేను ఇప్పటికే చెప్తున్నాను, ముఖ్యంగా విశాఖపట్నంలో మనం చూసాం గతంలో చంద్రబాబు విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వస్తే కేకే రాజు దౌర్జన్యంగా ఎయిర్పోర్ట్ అడ్డుకొని చంద్రబాబు రాకుండా గొడవలు చేశారు. మరి అమర్ చూసాం, ఏదో చంద్రబాబు గురించి ఇష్టం మాట్లాడాడు, ముసలోడని ఇదని. ఈ రోజు నీ బతికేంటి అడుగుతున్నాను. మొత్తం వైసీపీ నాయకులు ఇష్టం వచ్చినట్టు చంద్రబాబు చేశారు. ముఖ్యంగా ఇక్కడ వాసుపల్లి గణేష్ కుమార్ టీడీపీతో గెలిచి తన కాలేజ్ బిల్లుని కాపాడుకోవడం కోసం వైసీపీలోకి వెళ్ళారు. మేము ఒకటే కోరుతున్నాం, ఎవరైతే ప్రజల్ని మోసం చేశారో అలాంటి వాళ్ళని చంద్రబాబు క్షమించరు. అది ఎంత వాడైనా సరే అనవసరం, అది ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు. ఈ రాష్ట్రాన్ని లైన్ లో పెడతారు. ఆంధ్రప్రదేశ్ ని భారతదేశంలోనే మేము చూస్తాం, ఐదేళ్లలోనే నెంబర్ వన్ చేసి చూపిస్తారు. అసలు నేను ఒకటే పిలిపిస్తాను, ప్రజలారా, మనం శాంతియుతంగా ఉంటే ఈ వైసీపీ గోండాలు రౌడీలు తిరగబడి చేస్తున్నారు. ఇంకా మా సహనం కానీ తటలు తెచ్చుకుంటే మాత్రం ఒక్కొక్క వైసీపీకి ఇంకెవరూ మనం కంట్రోల్ చేయలేరు. అంటే ఇప్పటికే చెప్తున్నాం, దయచేసి దాడులు మానుకోండి, క్షమాపణ కోరుకోండి, శరణం కోరుకోండి. లేదు రణం అంటారా ఒక్కొక్కరికి ఈ రాష్ట్రం నుంచి తరిమి కొడతాం. నాడు బ్రిటిష్ తరిమి తరిమి కొట్టాము, అదే స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఒక్కొక్క వైసీపీ నా కొడుకుని తరిమి కొంటాం. ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటాం, తెలుగు జాతి కాపాడుతాం, ఆంధ్రప్రదేశ్ ని సస్యశ్యామం చేసి this is Andhra Pradesh అని చెప్పి చేస్తాం. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.